ఒకసారి ఆగండి సార్, ఒక్కసారి ఆగండి ప్లీజ్. ఒకసారి రాయపాటి అరుణ గారు, ఇక్కడ నేను మీకు స్ట్రైట్గా క్వశ్చన్ అడుగుతున్నా. ఏంటి అంటే గతంలో సిద్ధం సభల్లో కూడా అనేక మంది చనిపోయారు. మేదరమెట్లలో సిద్ధం సభలో ఒకరు చనిపోయారు, అలాగే బస్సులో పోతూ ఒకరు చనిపోయారు. దీంతోపాటు గతంలో జరిగినటువంటి ఎన్నికల సభల్లో, అంటే రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికల సభల్లో కరెంటు షాక్తో ముగ్గురు చనిపోయినటువంటి పరిస్థితి. నా నాకు తెలిసి మీ జిల్లానే అనుకుంటుంది, పిడుగురాళ్లలో కృష్ణమ్మ, సోమిరెడ్డి అని చెప్పేసి ఒక ఇద్దరు, మరొకరు కూడా చనిపోయినటువంటి పరిస్థితి. అలాగే తూర్పుగోదావరి జిల్లా మండపేటలో స్లాబ్ కూలి ఒక ఇద్దరు చనిపోయారు. అలాగే తూర్పుగోదావరి జిల్లా నా రాజానగరం దగ్గర కోరుకొండలో ఒకరు అక్కడ స్లాబ్ కూలి చనిపోయినటువంటి పరిస్థితి. అలాగే రాజమాణిక్యం అనేటువంటి వ్యక్తి గతంలో ఒక చేనేత సభకి వెళ్ళి పెడనలో ఆయన చనిపోయినటువంటి, అంటే మహిళ ఆమె రా రామమాణిక్యం అనేసి, సో ఆమె చనిపోయినటువంటి పరిస్థితి. సో ఆమె ఒక్కరికి నాకు తెలిసి పది లక్షలు అప్పట్లో ఎక్స్గ్రేషియా ఇచ్చారు. సో సభలకు సంబంధించి అంటే వైఎస్ఆర్ Congress పార్టీ ద్వారా జరిగినటువంటి సభల ద్వారా ఎవరైతే చనిపోయారో వాళ్ళకి కనీసం పరామర్శలు కూడా లేవు అనేటటువంటి ఆరోపణలు ఉన్నాయి. కేవలం ప్రభుత్వ సందర్భంగా జరిగినటువంటి సభల్లో చనిపోయిన వాళ్ళకి ప్రభుత్వం ద్వారా మాత్రమే ఎక్స్గ్రేషియా ఇచ్చారు అనేటటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఏమంటారు అరుణ గారు?
రాజు గారు, ఒక ఒక చిన్న సబ్మిషన్ అండి. కందుకూరు నియోజకవర్గంలో చంద్రబాబు సభలో కూడా ఎనిమిది మంది చనిపోయారు, అది మర్చిపోయారు మీరు.
వస్తాను సార్, మీ దగ్గరకు వస్తాను, మీ దగ్గరికి వస్తాను.
అది కూడా చెప్తే బాగుంటుంది.
నేను చెప్తా, నేను అన్నీ ఇస్తా, నేను అన్నీ ఇస్తా, నేను అన్నీ చెప్తాను సార్.
అది చెప్పట్లేదు మీరు, అది చెప్పట్లేదు.
మిమ్మల్ని అడుగుతా నేను ఖచ్చితంగా, మిమ్మల్ని అడిగే ప్రశ్న అదే నేను సార్, మిమ్మల్ని అడిగే ప్రశ్న అదే నేను, మిమ్మల్ని అడిగే ప్రశ్న అదే, నెక్స్ట్ మిమ్మల్ని అడిగే ప్రశ్న అదే.
YCP సభలో చనిపోయింది చెప్తున్నారు రాజు గారు. నేనేమంటున్నానంటే చంద్రబాబు నాయుడు గారి సభలో కూడా ఇద్దరు ఎస్టీ మహిళలు కూడా చనిపోయారు, అది అది కూడా కోట్ చేయండి,
చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు హయాములో జనవరి ఫస్ట్ రోజు ఎంతమంది చనిపోయారు నేను మీకు చెప్తాను, లెక్క చెప్తాను. తర్వాత ఎనిమిది మంది చనిపోయినటువంటి సంఘటన చెప్తాను. అలాగే పాపికొండల దుర్ఘటనకు సంబంధించి చెప్తాను.
అవి కూడా చెప్పండి.
అన్నీ నేను మీతోటి మీ దగ్గరకు వచ్చినప్పుడు నేను మాట్లాడతా. ఒకసారి అరుణ్ గారు మీరు రియాక్ట్ అవ్వండి please.
Sir, for your kind information, T D P కి సంబంధించి జరిగినటువంటి సభల్లో ఎంత ఇచ్చారని ఆయన అడుగుతున్నారు. ఒక్కొక్కరికి ఇరవై రెండు లక్షలు ప్రతి కుటుంబానికి వెళ్ళినాయి సార్. ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యేల ద్వారా, అలాగే ముఖ్యమంత్రి గారి ద్వారా, వివిధ చారిటీస్ నుంచి ఇరవై రెండు లక్షలు ఒక్కొక్క కుటుంబానికి వెళ్ళాయి. వీళ్ళకి తెలియకపోతే తెలుసుకోమని చెప్పండి ఫస్ట్. రెండోది సార్, సిద్ధం సభల్లో జరిగినటువంటి ఏ మరణానికి కూడా వీళ్ళ నుంచి కనీసం ఒక్క రూపాయి కూడా వెళ్ళలేదన్నమాట వాస్తవం, హండ్రెడ్ పర్సెంట్.
నువ్వు నువ్వు డైవర్ట్ చేసి మాట్లాడబాకమ్మా. నేను నేను ఎంత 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 ఇచ్చారని నేను మాట్లాడలేదు, దయచేసి నువ్వు అర్థం చేసుకో. నీకు నువ్వు మైండ్ దొబ్బింది నీకు.
రామారావు గారు, మీరు నేను ఒకేసారి మాట్లాడితే ఎవరిది వెళ్ళదండి వాయిస్?
నేనేం మాట్లాడాను, నువ్వేం మాట్లాడుతున్నావు? నేను కందుకూరు
రామారావు గారు
రామారావు గారు, మీరు నేను
సభలో
రామారావు గారు రామారావు గారు మాట్లాడదాం, రామారావు గారు
మాట్లాడితే ఎవరిది వాయిస్ వెళ్ళదు
గారు మీరేం మాట్లాడుతున్నారు తెలియకపోతే తెలుసుకోండి నేను మాట్లాడుతున్నారు.
మాట్లాడదాం, అరుణ్ గారు అరుణ్ గారు మాట్లాడదాం, రామారావు గారు
ఎంత అమౌంట్
సార్? నేను మాట్లాడు
రామారావు గారు మీ దగ్గరకు వస్తాను రామారావు గారు please.
ఇచ్చారని నేను క్వశ్చన్ చేయలేదండి రాజుగారు.
Ramarao గారు మాట్లాడండి.
ఇక్కడ ఆమె కంట్రోల్ చేయండి.
Okay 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 Arun గారు మాట్లాడు.
ఆమె డీవియేషన్ అయ్యి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంది
ఓకే
సిద్ధం
తప్పితే
ఓకే ఓకే ఓకే
సిద్ధం సభల్లో
సబ్జెక్ట్ మీద మాట్లాడట్లా.
అంటే అంటే అప్పుడు ఎంత పరిహారం ఇచ్చారు?
ఒక్కళ్ళకి కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. గవర్నమెంట్
ఇక్కడ పరిహారానికి సంబంధించి కూడా మనం
నేను
సభల్లో జరిగిన వాటికి
మాట్లాడుతున్నాం కదా.
అడగలేదు కదండి ఆ
మాత్రమే.
సో
విషయము. ఆవిడ నేను అడిగానంటుంది, అది రాంగ్ కదా. నేను చెప్పని మాటను చెప్పే నేను ఎలా మాట్లాడుతుంది చెప్పండి డిబేట్లో.
ఒక్క ఒక నిమిషం ఒక నిమిషం లేదు లేదు
సార్, నేను ఏమన్నాను
నేను
ఓకే ఓకే రామారావు గారు ఒక్క
ఇప్పుడు?
అడగని నేను
నిమిషం.
TDP
అరుణ్ గారు అరుణ్ గారు
అడిగాను చెప్పండి రాజుగారు.
వాళ్ళ మరణాలకు
మీరు మాట్లాడండి.
మీరు క్వశ్చన్
సంబంధించి డబ్బులు
ఇక్కడ
చేస్తున్నారు.
ఇచ్చారు, మీ సిద్ధం సభలో
నేను
పరిహారం గురించి నేను
జరిగిన
ఎంత పరిహారం ఇచ్చారని
అడిగాను కాబట్టి ఆమె
వాటికి ఇవ్వలేదని
అడిగానా?
సమాధానం చెప్తున్నారండి.
చెప్తున్నాను.
నేను అడిగిన ప్రశ్నకు ఆమె సమాధానం చెప్పారు రామారావు గారు.
పరిహారం గురించి నేను అడిగానా?
ఒక్క నిమిషం ఒక నిమిషం డివేట్
నేను అడిగానని చెప్తున్నారు ఆవిడ. ఇట్లా అబద్ధాలు
మీరు TDP వాళ్ళ
అవుతోంది.
మాట్లాడుతుంటే ఎట్లా అండి
విషయం
నేను అడిగిన దానికి ఆమె
డిబేట్లో?
అడగండి అంటే TDP వాళ్ళ TDP ఇష్యూ ఇలా జరిగిందని చెప్తున్నాను.
చెప్తున్నారు, నేను అడిగిన దానికి ఆమె చెప్తున్నారు. రామారావు గారు మీరు సైలెంట్. అరుణ్ గారు మాట్లాడండి.
TDP వాళ్ళ విషయం కూడా అడగండి అని మీరు చెప్పిందని నేను ఆన్సర్ చేశాను. TDP వాళ్ళ సభలో జరిగినటువంటి మరణాలకి ఇంత నష్టపరిహారం అందిందండి, మీ సిద్ధం సభలకు సంబంధించి నష్టపరిహారం అందలేదని చెప్తున్నాను క్లియర్ గానే.
నువ్వు అలా అనలేదమ్మా, నువ్వేం ఏమన్నావంటే నువ్వేమన్నావంటే
ఇంకొకటి సార్, సంఘటన పదే పదే మీరు చెప్తున్నారు రాజు గారు.
Okay okay okay
L G polymers
నష్టపరిహారం ఎంత ఇచ్చారని నేను question చేశానని మాట్లాడు.
sir, time waste అవుతుంది, అనవసరంగా మనం టైం వేస్ట్ అవుతున్నాం. చర్చ ఇంపార్టెంట్ మనకు. అరుణ్ గారు మాట్లాడండి ప్లీజ్.
అందుకని అందుకని పాయింట్ డీవియేషన్ అవ్వకుండా చర్చలో పాల్గొనమనండి. అనవసరమైన సబ్జెక్టులు అడగని ప్రశ్నలకు ఆన్సర్లు వేయటం అది భావ్యం కాదు.
ఓకే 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 అండి, ఓకే ఓకే, అలాగే అలాగే అలాగే, ఓకే ఓకే, ఒక్క నిమిషం సార్, ప్రతి డిబేట్ ఇలాగే జరుగుతుంది. రామారావు గారు, మీ అరుణ్ గారు మాట్లాడండి మీరు.
సార్ ఎల్జీ పాలిమర్స్ సంఘటనకు సంబంధించి మీరు ఇవ్వాలి ఈ రోజు ఈ క్షణమే వెళ్ళైనా సరే మీరు బాధితులను గనక ఇండివిజువల్ గా అడిగితే ప్రతి కుటుంబానికి కోటి రూపాయలు ఇచ్చిందా YCP గవర్నమెంట్? మీరు స్ట్రైట్ క్వశ్చన్ అడగండి సార్, వాళ్ళు చెప్పే ఆన్సర్ అరవై ఐదు లక్షలు. మిగతా ముప్పై ఐదు లక్షలు ఏమైనాయి అంటే ఖజానాలు కలిసిపోయినాయి సార్. ఏ ఖజానా అనేది మీకే తెలుసు ఆల్రెడీ క్లియర్ గా. ఈ రోజు మీ ఛానల్ తీసుకుని వెళ్ళండి, లేదంటే వీళ్ళ ఛానల్ తీసుకుని వెళ్ళమని చెప్పండి. ప్రతి బాధితుడి కుటుంబాన్ని ఎంక్వైరీ చేయండి. వాళ్ళకి అందినటువంటి నష్టపరిహారం అరవై ఐదు లక్షలు మాత్రమే, అది కూడా ప్రభుత్వం నుంచి కాదు, ఎల్జీ పాలిమర్స్ లో ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ఇన్సూరెన్స్ నుంచి కవరేజ్ నుంచి తీసి ఆ డబ్బులు మరి ఆ యాజమాన్యం నుంచి మాత్రమే ఇచ్చారు తప్ప వీళ్ళ పార్టీ నుంచో ప్రభుత్వం నుంచో కూడా ఆ రోజు ఇవ్వలేదు క్లియర్లీ. తర్వాత జరిగినటువంటి సిద్ధం సభలకు సంబంధించి వీళ్ళు ప్రజల డబ్బులు ప్రజలకు పంచి వీళ్ళ డబ్బులు ఇచ్చినట్లుగా చెప్పుకునే వాళ్ళు కాబట్టి వీళ్ళ డబ్బులు ఇవ్వాల్సినటువంటి సిచ్యువేషన్ వచ్చేటప్పటికి పైసా కూడా ఎవరికి ఇవ్వలేదు. సిద్ధం సభలో జరిగినటువంటి ప్రతి మరణానికి ఈ రోజు కూడా ఏ బాధిత కుటుంబానికి ఒక్క రూపాయి కూడా అందలేదు. ఈ విషయం మీరే వెళ్ళి కావాలంటే మీ దగ్గర ఆల్రెడీ డీటెయిల్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళ ఛానల్ ని కూడా వెంట తీసుకెళ్ళండి. మళ్ళీ మీ ఒక్క ఛానలే కాకుండా వాళ్ళ ఛానల్ ని కూడా వెంట తీసుకెళ్లి బాధితులు కనుక విచారిస్తే కనీసం లోకల్ గా ఉన్నటువంటి నాయకులు కూడా దహన సంస్కారాలకు కూడా అర్ధ రూపాయి ఇవ్వలేదని చెప్పి చెప్పినటువంటి సంఘటనలు ప్రతి కుటుంబంలో కనిపిస్తాయి మీకు. మీరు చెప్పినటువంటి పది లక్షలు చేనేత వికాస్ సభకు సంబంధించినటువంటి పది లక్షల రూపాయలు ప్రభుత్వానికి సంబంధించిన విత్డ్రా చేసి ఇచ్చారు సార్, వీళ్ళ పార్టీ నుంచి ఇవ్వలేదు
ఎక్కడా లేవండి, ఇది రాంగ్. మీరు ఉపసంహరించుకోండి. మీలాగా నష్టపరిహారం ఇచ్చి ప్రచారం చేసుకునే ఆలో ఆలోచన అలవాటు YCP కి లేదు, అది గమనించండి.
ఒక్క నిమిషం ఆగండి రామారావు గారు, ఆగండి రామారావు గారు ఆగండి, మాట్లాడండి మాట్లాడండి అరుణ్ గారు మాట్లాడండి.
ఎట్లా అండి అబద్ధాలు మాట్లాడుతుంటే ఎట్లా అండి?
కెరీ
సార్.
ఒక్క పైసా కూడా అందలేదు సిద్ధం
అబద్ధాలు మీ ఛానల్ కూడా
ఓకే
సభలో మరణించిన వాళ్ళకి.
తీసుకెళ్ళమంటున్నాను నేను.
ఓకే, మీ దగ్గరకు వస్తాం.
నీకేం తెలుసు
మీ సిద్ధం
అరుణ్ గారు మాట్లాడండి.
మాట్లాడుతున్నావు?
సభలో జరిగినటువంటి ఏ మరణానికైనా నష్టపరిహారం అందిందేమో మీరే చెప్పించండి, మీ ఛానల్ చెప్పించండి సార్, మిగతా ఛానల్లో వద్దు.
మీలాగా ప్రచారం చేసుకోరు, సహాయం చేసి.
వీళ్ళు అసలు రోడ్డు యాక్సిడెంట్ ని మాత్రం ప్రమాదంగా చిత్రీకరించి రోడ్డు యాక్సిడెంట్ మాత్రం రాజకీయంగా వాడుకుంటున్నారు సార్.
ఓకే ఓకే, మీరు మాట్లాడండి అరుణ్ గారు మాట్లాడండి.
గత ఐదేళ్ల పాటు తొంభై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఒకటి యాక్సిడెంట్లు జరిగింది సార్. ఈ యాక్సిడెంట్లు అందరికీ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని లక్షల నష్టపరిహారం ఇచ్చారు? ఎంతమంది కుటుంబాలు వెళ్ళి ప్రశ్న ఆయన పరామర్శించాడు? ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై రెండు మంది చనిపోయారు వీళ్ళ ఐదేళ్ల కాలంలో యాక్సిడెంట్ల ద్వారా. ఈ ముప్పై ఎనిమిది వేల మంది నాలుగు వందల మందిని ఎంతమందిని పరామర్శించారు వీళ్ళ నాయకులు కానివ్వండి వీళ్ళు కానివ్వండి. అలా లక్ష ఐదు వేల మందికి ఇంజురీస్ అయ్యాయి. వీళ్ళందరి ఫ్యామిలీస్ ని ఎప్పుడు పరామర్శించారు? దారుణాతి దారుణమైన ఘటనలు ఎక్కడ జరిగాయంటే వీళ్ళ ఐదేళ్ల కాలంలో జరిగాయి. కారణం రోడ్లు అస్తవ్యస్తంగా ఉండడం మూలంగా. వీటన్నింటినీ కూడా మేము రాజకీయానికి వాడుకోవాల్సి వస్తే ఎంత దారుణమైన పరిస్థితిని YCP ఎదుర్కొనేది సమాజంలో. ఇవాళ జరిగినటువంటి రోడ్డు యాక్సిడెంట్ పవన్ కళ్యాణ్ గారు కంటగడుతున్నారు. మరి గత ఐదేళ్ల పాటు జరిగినటువంటి తొంభై నాలుగు వేల తొమ్మిది వందల యాక్సిడెంట్లు ఎవరు కంటగడదాం?
పవన్ కళ్యాణ్కి ఎవరు అంటకట్టలేదండి.
ఓకే
ఎక్కడో కడప జిల్లాలో ఉన్నటువంటి
మీరే ఇప్పుడు మాట్లాడుతుంది.
ఓకే ఓకే ఓకే
జవహర్ బాబును పరామర్శించడానికి నాకైతే ఓపిక ఉంటుంది.
మీ రోజా గారు మాట్లాడింది, మీ అంబటి రాంబాబు గారు మాట్లాడారు, మీ పార్టీ నేతలంతా మాట్లాడుతుంది అదే కదా.
పక్కనే జరిగినటువంటి ఇన్సిడెంట్ కి ఈ రోజుకి పరామర్శ లేదు, ఎందుకు పరామర్శించలేదు?
ఒక రోడ్ యాక్సిడెంట్ ని మీరు ఎలాగ దాన్ని రాజకీయంగా వాడుకుంటారు
కురసాల కన్నబాబు పరామర్శించాడు మా పార్టీ తరఫున వెళ్ళి. మేము అది క్వశ్చన్ చేస్తుంటే మీరు దాన్ని డైవర్ట్ చేసి ఏదో ఒకటి మాట్లాడితే ఎట్లా? ప్యారడీ డైలాగులు వద్దు, ఇక్కడ వాస్తవాలు మాట్లాడాలా.
సార్? జరిగిన ప్రమాదం ఇన్సిడెంట్ కి ప్రమాదానికి సంబంధం లేదు.
ఏదైతే మీరు చేసింది రాజకీయం కాదా?
అయినప్పటికీ కూడా ఆ ఈవెంట్ కి వచ్చి వెళుతున్నారు కాబట్టే మానవతా కోణంలో స్పందించి వెంటనే నష్టపరిహారం అందించారు, ఆ కుటుంబానికి భరోసాగా నిలిచారు. ఇంతకు మించి ఎవరు చేయలేరు. మీ YCP అయితే అస్సలు చేయదు, ఇది క్లియర్. గత సిద్ధం సభలో జరిగినటువంటి మరణాలు కనుక ఎగ్జాంపుల్ గా తీసుకుంటే ఈ రెండింటిని కంపేర్ చేసుకుంటే తెలిసినటువంటి తేడా ఇక్కడ తెలిసిపోయింది. మీరు దీన్ని కూడా రాజకీయంగా వాడుకోవాలి అంటే ఖచ్చితంగా మేము చెప్తున్నాం కదా, మీ పార్టీ డెవలప్ అవ్వాలంటే మీకు ఒక శవం కావాలి.
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే జవహర్ బాబు ఎండిఓని పరామర్శించిన రోజు పక్కనే అన్నమయ్య జిల్లాలో నలుగురు ఒకే కుటుంబంలోని వ్యక్తులు ఆత్మహత్య చేసుకున్నారు, రైతు ఆత్మహత్యలు.
అది మీరు ఫస్ట్ నుంచి అలవాటు చేసినట్టే విధానం.
వాటిని పరామర్శించిన పాపాన్ని పోలా. నేనేమంటానంటే రాజకీయ కోణంలో ఇష్యూస్ తీసుకొస్తుంది మీ పార్టీ తప్పితే, మీ నాయకుడు తప్పితే వైఎస్ఆర్ Congress పార్టీ ఎక్కడా చేయట్లేదు.
మీ మీ ప్రభుత్వం హయాంలో ఒక కుటుంబం ఆత్మహత్య చేసుకుంటే సిగ్గుపడాల్సింది పోయి దాన్ని కూడా ప్రతిపక్ష పార్టీకి వాడుతున్నారు అప్పుడున్న పార్టీకి.
మీరు ఇక్కడ ఒకటమ్మా చెప్పేది వినండి, మీ మహిళల విషయం చెప్తున్నా. ఇప్పటికి నూట యాభై మంది మహిళల మీద అఘాయిత్యాలు జరిగినాయి. అందులో మైనర్ బాలికలు,
సార్, మీ పార్టీ అధికారంలో ఉన్న
Sir okay okay
విద్యార్థులు ఉన్నారు.
టైంలో ఒక కుటుంబం ఆత్మహత్య చేసుకుందంటే తప్పు ఎవరిది?
subject deviate అవుతుంది, ఆగండి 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 అరుణ్ గారు, రామారావు గారు ఒక్క నిమిషం ఆగండి.
ప్రకాశం జిల్లాలో విద్యార్థిని మీద అఘాయిత్యం జరిగింది.
రామారావు గారు, అరుణ్ గారు ఆగండి ఒకసారి. రామారావు గారు okay okay sir, subject subject deviate అయిపోతుంది.
స్కూల్ టీచరే చేశాడు. ఆ స్కూల్ టీచర్ ఉండండి, విద్యాశాఖ మంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ ఎవరు పరామర్శించిన పాపన పోలేదు.
మరణాలు అనేవి మరణాలు అనేవి మరణాలు అనేవి రాష్ట్రంలో దేశంలో జరుగుతుంటాయి. అవి రాజకీయ రంగు పులుముకోవడం అనేది ఇక్కడ మన సమస్య. సో రాజకీయ రంగు పులుముకోకూడదు అనేటటువంటి ఉద్దేశంతోనే మనం ఈ చర్చను పెట్టాం.
అవునండి రాజు గారు, వైఎస్ఆర్సీపీ ఒకటి రాజకీయం చేస్తుంది.
సో ప్రతిరోజు కూడా ప్రతి చోట ఏదో ఒక చోట మరణాలు జరుగుతుంటాయి.
ఇష్యూస్ నన్ను మాట్లాడుతున్నారు, రాజకీయాలు చేసిందే ఇష్యూస్.
ఒక్క నిమిషం రామారావు గారు, రామారావు గారు ఒక్క నిమిషం, రామారావు గారు ఒక్క నిమిషం, రామారావు గారు ఒక్క నిమిషం ప్లీజ్, ఒక్క నిమిషం వినండి వినండి.
మీరు.
చంద్రబాబు సభలో తొక్కి